ప్రతిపడ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి బరుపుల సుబ్బారావు నామినేషన్ శుక్రవారం అటహాసంగా సాగింది మధ్యాహ్నం గంట గంటన్నర నిమిషాలకు నామినేషన్ ముహూర్తం రావడంతో ఉదయం నుండే నియోజకవర్గంలో గల నాలుగు మండలాల నుండి భారీ స్థాయిలో కార్యకర్తలు అభిమానులు నాయకులు తరలి రావడంతో ప్రతిపడు అంతా జన సముద్రంగా మారింది ముందుగా తరలి వచ్చిన కార్యకర్తలకు నాయకులకు ఎటువంటి ఆటంకం ఇబ్బందులు కలగకుండా ఎక్కడికక్కడే భోజనం మంచినీరు సదుపాయం అందించి నామినేషన్ వద్దకు చేరుకునేలా ఏర్పాటు చేశారు మధ్య వరుపుల సుబ్బారావు నామినేషన్ దాఖలు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే నెలలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపాడు నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించడం ఖాయమని జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే విజయానికి మూలమని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అనంతబాబు అనంత ఉదయ భాస్కర్ బరుపుల సూరిబాబు పర్వత రాజుబాబు బోస్ అధిక సంఖ్యలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మరి రోజు ప్రతిపాటు నియోజక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు గంటల రెండు నిమిషాలకు నేను నామినేషన్ దాఖలు చేశాను మరి వేళ నామినేషన్ సందర్భంగా నియోజకవ్యాప్తంగా సోదర సోదరులందరూ కూడా ఊహించిన రీతిలో ఇరవై వేల మంది పైచీలు కూడా ప్రజానీకం అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు వేరు చాలా సంతోషంగా అందరూ కూడా నాతో కలిసి మరి రోడ్డు మార్గాన్ని కూడా ఇంతవరకు కూడా వచ్చిన సందర్భంగా వాళ్ళందరూ కూడా మొదలుపెట్టి నమస్కారం ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల రూపేనా యావత్తు ప్రతిపాదన సోదర సోదరులందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపుని పేన గుర్తిగా వెయ్యాలి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా కూడా చేయాలని అదే విధంగా నన్ను శాసనసభ్యుడిగా ఎంపీగా కూడా సునీల్ గారిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా చాలా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా అందరూ కూడా మన చేస్తున్నా ఇవాళ ఊహించిన రీతిలో నాకు టికెట్ ఇవ్వడమే నిజంగా నా అదృష్టం ఇది ఇది ప్రతి వాళ్ళు చెప్పి ఏంటంటే ఈ పరిస్థితిలో నీకు నీకు టికెట్ రావడమే నీ అదృష్టం దానికంటే మీరు అభిమాడు ఎవరు చెప్పడం అవసరం లేదు నువ్వు తప్పకుండా గెలుస్తావు ప్రజలు నేను అభిమానిస్తున్నారు ఆదరిస్తున్నారు అని చెప్పేసి యావత్ ప్రజానికం కూడా ఈవేళ చెప్పిన రీతిలో కూడా మీ అందరి సహకారంతో కూడా నేను తప్పకుండా శేవసేబుడు అవుతాను తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే విధానం కూడా భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరి రోజు ఎంతో మంది ప్రజాప్రతినిధులు విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరిన నౌద అవసరాలను కూడా తెలియజేస్తున్నా అదే విధంగా కూడా మా మేనాడు బాబు గారు మొట్టమొదటి నుంచి కూడా నియోజకవర్గానికి ఆయనకి ఒక బాధ్యత చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు మీ మామయ్య గారు అంటే ఉండి నువ్వు తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి టికెట్ ఆయనకి ఇస్తున్నాం కాబట్టి నువ్వు తప్పకుండా పనిచేసి గెలిపించాలని చెప్పేసి అప్పు చెప్పిన బాధ్యతగా కూడా మా మేనం కూడా చాలా తక్కువ కూడా అందరినీ కలుపుకోవాలి అందరినీ కూడా తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలను కూడా తెలియజేసి భవిష్యత్తులో కూడా మనం గెలాలనే ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి పనిచేసే విధానం కూడా జరుగుతుంది విధంగా నియోజకవర్గంలో ఉంటే నాయకులందరూ కూడా ఇవాళ ఎంపీపీ లేనండి ఎంపీఎలు అనండి సర్పంచ్ సర్పంచ్లానండి అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అందరూ అంతమంది మీ గెలిపే మా ప్రధానంగా అని చెప్పేసి మాట్లాడే విధానం కూడా వేళ అందరి నుంచి ఆలకిస్తున్నాను తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో విజయ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను గెలడం అదే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కూడా దైజ్యం ఎంపీ గారు కూడా సునీల్ గారు కూడా గెలుస్తారని చెప్పేసి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను మనవి చేసుకుంటూ మీ అందరికీ కూడా ఒక్కసారి నా ఉదురుపెట్టిన నమస్కారం ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను